అన్నీ తీసుకో.
ఆడ పాములు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సింగోటం వచ్చాము.
ఇదా.
ఇక్కడ వాటర్ అయితే చూడండి ఎలా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి వాటర్. నాకైతే భయం వేస్తుంది.
ఇక్కడైతే లక్ష్మినరసింహస్వామి సింగోటం అయితే వచ్చాము. లక్ష్మినరసింహస్వామి టెంపుల్ ఇదైతే చాలా ఫేమస్.
వాటర్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇది మొత్తం వాటర్ సౌండ్.
ఇక్కడికి వచ్చి ఏమైనా కోరికలు కోరుకుంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ కోనేరు కాకుండా ఇట్లా వాటర్ అయితే ఈ వాటర్ మొత్తం కృష్ణా నది నుండి వస్తుంది. ఇక్కడ నుంచి చాలా అలలు సౌండ్ అయితే చాలా భయంకరంగా వస్తుంది.
ఇగో మా అత్తమ్మ పైకి ఎక్కుతారట.
ఇదే ఫస్ట్ టైం నేనైతే ఇట్లా వాటర్ సౌండ్ వినడం, ఎప్పుడు కూడా వినలేను. ఇంకా ఇక్కడ స్నానాలు చేసి దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. ఇక్కడైతే నీళ్ళ కిందంగా ఫ్లైఓవర్ కూడా కట్టారు. ఇక్కడ నీళ్ళ లోపలికని స్టెప్స్ కూడా ఉన్నవి.
ఈ వాటర్ ని చూస్తే నాకు భయం అవుతుంది. ఇగో ఆ అక్క అయితే దిగింది, ఇంకా నేను కూడా దిగుతాను.
ఇంకా స్టెప్స్ మీద కూర్చొని కూడా స్నానాలు చేయొచ్చు. వీటిని మొత్తం గుండాలు అనేసి అంటారు.
నాకు దిగాలంటే భయం అవుతుంది.
ఇంకా మేమైతే స్నానాలు చేయడానికి అని ఇంకా మేము కూడా వచ్చేసినాము దేవుణ్ణి దర్శించుకుందామని.
మా అత్తమ్మనేమో దిగవే దిగుదాం పదా అంటుంది మా అత్తమ్మ కూడా.
ఇంకా ఇక్కడైతే అత్తమ్మ ఇంకా ఈ ఫ్లైఓవర్ కిందంగా నీళ్ళు వస్తున్నవి. ఫ్లైఓవర్ కూడా రెండు చోట్ల కట్టారు. అక్కడ ఒకటి, ఇక్కడ భూమిలో ఇక్కడ నీళ్ళ కిందంగా కూడా గోడ కట్టారు. ఇగో కింద నుండి వస్తున్నాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా నీళ్ళు అలలు ఎంతో సౌండ్ అయితే చాలా పెద్దగా వస్తుంది.
బాబోయ్.
ఇగో ఇక్కడైతే మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దాం అనేసి ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి కూడా ఇవైతే నీళ్ళు అయితే కృష్ణానది నుండి వస్తాయి. ఇది సింగోటం అంటే నాగర్ కర్నూలు డిస్టిక్, కొల్లాపూర్ మండలం. ఇక్కడైతే పిల్లలైతే ఇంకా ఇందులోకి దిగి అయితే ఈత కొడుతున్నారు. ఇంకా పిల్లలిద్దరికి ఈత వచ్చు. ఇంకా అక్క, నేను, అత్తమ్మ ఇంకా స్నానాలు చేద్దాం అనేసి వచ్చేసినాము. వాటిని చూస్తేనే భయం వేస్తుంది, ఆ నీళ్ళని చూస్తేనే.
వామ్మో నిజం, నాకు భయం అవుతుంది.
పిల్లలు చూడు ఎట్లా ఆట ఆడుకుంటున్నారు.
నువ్వు ఫస్ట్ సీరియల్స్ రంగంలో జాయిన్ నేను చెప్తా.
ఈత వచ్చి ఉండాలండి ఎవరికైనా కూడా. ఈత నేర్చుకుంటే ఏ ప్రాబ్లము ఉండదు. ఇంకా ఎండాకాలం కదా, ఇంకా ఊర్లలో అయితే ఇంకా చెరువుల దగ్గరికి బావుల దగ్గరికి వెళ్ళి అయితే ఈత కొడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే డ్రెస్ చేంజ్ చేసుకోవడం, అక్కడ ఒక రూమ్ సపరేట్గా కట్టారు. ఇంకా మా నాన్నకి అబ్బికి అయితే స్నానాలు అయితే అయిపోయినవి. వాళ్ళకైతే చెంబుతోనే పోసాము. ఇక మెట్లు, ఇంకా అత్తమ్మ అక్క వాళ్ళు, ఇంకా ఇక్కడ అయితే నేను కూడా ఇందులో మునిగి స్నానం చేయాలి అనేసి అనుకుంటున్నాను.
జరగావా నువ్వు?
చాలా వరకు అయితే ఇందులో మునిగి స్నానాలు చేస్తే కనుక మనకి ఏమన్నా పాపాలు దోషాలు ఉన్నా కూడా పోతవి.
తడిసినాయి నీళ్ళు.
దేవుళ్ళ దగ్గర కోనేరులాగా ఉంటాయి కదా, అందులో స్నానాలు చేసి దేవుణ్ణి దర్శించుకుంటే మనం చేసిన పాపాలు కూడా పోతాయి. ఇంకా అలా అని మేము కూడా స్నానాలు చేద్దాం అనేసి వచ్చినాం. నాకైతే అందులోకి దిగడానికైతే అస్సలు చాలా భయం వేస్తుంది. నా పానం అయితే అస్సలు
ఏలా మా ఉందిలే, ఏం కాదు.
ఒప్పుకోవట్లేదు కూడా అందులోకి దిగడానికైతే.
నువ్వు తూకంగా ఉన్నావులే, ఏం కాదు. ఆ పాప అది దిగుందంట.
ఇంకా అందులోకి దిగాలని దిగుతున్నా, మళ్ళీ బయటకు వస్తున్నా. అందులోకి దిగంగానే మళ్ళీ భయం వేస్తుంది. ఒక 5-6 స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ మీద కూర్చొని కూడా మళ్ళీ ఇక ఎగలేక అత్తమ్మ ఇంకా చెమ్ముతోనే పోస్తుంది. ఇక
ఏమా జ్యోతి మునుగు
చాలా భయం అవుతుంది. అసలు ఈ నీళ్ళ సౌండ్ ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైము.
మునుగవేమే
ఎప్పుడైనా కూడా ఈ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కోనేరులో మునిగి స్నానాలు చేసాం, కానీ ఆ నీళ్ళు వస్తుంటే ఆ అలలకి ఆ సౌండ్కి చాలా భయం వేస్తుంది.
అమ్మా ఇక్కడ మెట్లు లేవు, ఆడి వరకే ఉన్నాయి మెట్లు. ఇప్పటిదాకా నువ్వు కనవాలి, కూర్చో ఇప్పుడు.
ఇంకా అత్తమ్మ అయితే పోస్తుంది. ఇక ఏమంటుంది, నేను కూడా దిగుతున్నా పద, నిన్ను ఒకసారి ముంచుతాను నీళ్ళల్లో అనేసి రా రా అనేసి తీసుకెళ్తుంది.
ఓమా మెట్టు ఇక్కడ కొనకుంది.
ఇంకా చేయబట్టి లాగుతుంది అత్తమ్మ అయితే. ఇక రా ఇద్దరం కలిసి ఒకేసారి మునుగుదాం అనేసి అనుకున్నాము. కానీ ఆయన కూడా నాకు మునగనీకైతే ధైర్యం సరిపోవట్లేదు.
అరే అరే ఆడ కూర్చొని మునిగేటం. అరే ఆడ
నాకైతే ఇక్కడ చాలా జోక్ అనిపించింది. అసలు నేను ఇంత చిన్న పిల్లలాగా అల్లరి చేస్తా అనేసి అయితే అస్సలు అనుకోలేను. కానీ ఆ భయం అలాంటిది.
ఏయ్! అమ్మా
అందులో మునిగితే మళ్ళీ నీళ్ళతో నాటు కొట్టుకపోతానేమో అని భయం. ఇంకా మా అత్తమ్మేమో రావే రావే అని పిలుస్తా ఉంది, చేయబెట్టి లాగుతుంది కూడా, రా ఒక్కసారి మునుగు అని. అసలు నాకు మునగనీకే రావట్లేదు, ముక్కు పట్టుకొని ఇట్లా వంగుతున్నాను. ఇక మా అత్తమ్మనేమో అట్లా కాదే మునిగేదా అని చూపిస్తుంది.
అరే అదే మునుగుడే.
భయం వేసింది అసలు అందులోకి మునగంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ భయం అవుతుంది,
ఓ జ్యోతి, ముక్కు పట్టుకొని ఇట్లా మునగాలి, అదే మునుగుడు. నువ్వు మునుగుట్లనే కొత్తగా నేర్పిస్తున్నావు కదా.
ఏమవుతుందో అని. ఫుల్ జోక్ అనిపించింది నాకైతే అసలు.
అరే
అసలు చూసారా, ధైర్యం అస్సలు సరిపోవట్లేదు. మా అత్తమ్మ అయితే ఇంకా మునుగుతుంది. అత్తమ్మదైతే మునిగితే 3 సార్లు, మునిగితే 5 సార్లు. ఇంకా అత్తమ్మ అయితే 5 సార్లు మునిగింది. ఇంకా మా అత్తమ్మ కోరికలు నెరవేరుతాయి గట్టిగా.
రా నువ్వురా.
ఇంకా మునగలేకపోతున్నాను. అలా అక్కడ ఆ పిల్లలైతే అలానే నిలబడి ఉన్నారు.
అంతే.
ఇంకా ఎగలేక నేను కూడా ఇక చెమ్ముతోనే పోసుకుంటున్నా.
అలలలలలలలే.
ఇక ధైర్యం కొంచెం కూడా ధైర్యం లేదు నాకైతే.
ఇంకా మా అత్తమ్మ అయితే మునిగింది, అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసింది. ఇంకా నేను కూడా ఇంకా చెంబుతోనే పోసుకొని ఇంకా నేను కూడా ఇక బయటకు వచ్చేసాను.
నువ్వు కూడా స్నానం చేస్తే ఇక లాస్ట్
ఇంకా నీళ్ళు అయితే చెంబుతోనే పోసుకుంటూ ఉంటే ఇంకా పోసుకోవాలనిపిస్తుంది, ఎండాకాలం కదా.
తిరుగు నానా రా నువ్వే రా.
ఇంకా అయిపోయింది. ఇక ఇంకా స్నానం అయితే ఇక అయిపోయింది మొత్తానికైతే.
ఆ జ్యోతమ్మ మంచిగా ఇక
నేను మునుగుదాం అనుకున్నా కానీ ఇంకా మునగలేకపోయాను. ఇంకా మా అత్తమ్మ అయితే పర్సు పెట్టుకొని అట్లానే మునిగిపోయింది, డబ్బులు అయితే తడిసిపోయినవి.
ఏం కాదులే, నాంతే ఆరబెట్టుకోవచ్చు కానీ.
ఇంకా బట్టలు మార్చుకుందామా అంటే ఇంకా ఏమొద్దు అనేసి అన్నది అత్తమ్మ. ఇంకా అట్లానే తడి బట్టలతోనే దర్శించుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మా స్నానం అయితే అయిపోయింది. ఇక ఇట్లానే చేసేసినాం అనమాట.
ఇక మా నాని అభిదైతే స్నానాలు అయిపోయినాయి, వాళ్ళ బట్టలు అయితే జాడించినాము.
మా అత్తమ్మ నీళ్ళు.
దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ ఇడిచిన బట్టలు రిటర్న్ తీసుకెళ్ళొద్దని.
నాకైతే చాలా భయం అయింది. అత్తమ్మది కూడా అయిపోయింది స్నానం. మా నాని అంటుండు నన్ను, నువ్వు మంచిగా స్నానం చేయనీకి వస్తలేదా మమ్మీ అంటుండు.
ఇంకా మా నాని నువ్వు ఎందుకు మమ్మీ అట్లా అల్లరి చేస్తున్నావు అని మా నాన్న అంటుండు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని చెప్తుండు నా కొడుకు.
పిల్లలు అందరు మునుగుతున్నారు కదా, నువ్వు మునగవేంటి మమ్మీ అని చెప్తుండు మా నాని. ఏంటి నాని చెప్పు ఒకసారి. అవునా, నాకు భయం వేసింది నాన్న. అవునా, నాకు భయం అయింది నాని, అందుకే. అందరైతే ఇంకా స్నానాలు చేయనీకి వస్తుండ్రు.
ఇంకా ఇక్కడ అయితే నీళ్ళల్లో అయితే కాపిష్కలు దొరికావి. ఇంకా మా అత్తమ్మ మా మామయ్య వీళ్ళందరూ అయితే ఇంకా ఇక్కడ ఉన్నారు.
కాపిస్కలు అంటారు, గోళాల పాకులు ఇట్లా ఉంటాయి.
ఇంకా వీళ్ళ వరకే మొగళ్ళ వరకే ఏంటివి అనేసి చూద్దామని వచ్చారు. కాపిష్కలు పిల్లలకి ఈత కొడుతుంటే దొరికినవి. చిన్న చిన్న పిల్లలకైతే ఇందులోనే మందులు గిట్లా పోయాలంటే వాళ్ళ కాలంలో అంట ఇది వీటిలో కాపిష్కలలో పోసి పోసేవారట. ఇప్పుడు అన్నీ డ్రాప్స్ లాగా వేయడము, ఇంకోటి ఏంటి వేరే వేరే ఇంకా ఏదో అంటారు కదా, వాటితో వేస్తున్నారు అనేసి మాట్లాడుకుంటున్నారు.
ఇంకా మా మామయ్య దిగుతుండు ఇప్పుడైతే. ఇక్కడ కూడా స్నానాలు చేస్తారు.
ఇగో ఇక్కడ కూడా స్నానాలు చేస్తారు. ఇంకా ఇక్కడ లొకేషన్ బాగుంటుందని మీకు అందరికీ అందరం కలిసి హాయ్ చెప్దాం అనేసి అయితే వచ్చేసాము.
అభి
అందరం హాయ్ చెప్తున్నామండి మీకు.
అభి.
ఇంకా జనాలు అయితే వస్తూనే ఉన్నారు. ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు ఇక్కడ ఈ దేవుడి దగ్గరికి. అది ఫ్లైఓవర్. ఇంకా ఇది మొత్తం చుట్టూ ఇక నీళ్ళు. ఇవైతే కృష్ణానది నుండి అయితే నీళ్ళు అయితే వస్తున్నవి. అసలు నీళ్ళు అయితే కొంచెం అలల్లాగా ఎట్లా వస్తున్నాయి పొడవుగా. అమ్మ ఫుల్ భయమవుతుంది దగ్గర నుండి చూస్తే కనుక.
ఇంకా ఇది మొత్తం దేవుడి ప్లేస్ ఇది. ఇంకా అందరి అయితే ఇంకా స్నానాలు అయిపోయినవి. ఇంకా దేవుణ్ణి దర్శించుకోవడానికైనా అయితే వెళ్తున్నాము. ఇంకా పైకి వచ్చినాము. ఇంకా ఇదే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ సింగోటం వచ్చాము. ఇంకా ఇక్కడైతే స్వామివారి పాదాలు ఉంటవి. స్వామివారి పాదాలు లక్ష్మీనరసింహస్వామి. ఇవైతే చాలా ఫేమస్ అంట, చాలా ఫేమస్ గుడి. చాలామంది ఎప్పుడైనా వస్తారు ఇక్కడ స్నానాలు చేసి దేవుణ్ణి దర్శించుకొని మనం ఏమైనా కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయి. ఇప్పుడైతే ఇక్కడైతే జాతర సాగుతుంది. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మా వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా లగేజ్ అయితే ఇంకా మాతోనే తీసుకెళ్తున్నాము. ఇక్కడైతే గజస్తంభం అయితే చాలా చిన్నగా ఉందండి. ఎక్కడ అయినా కూడా చాలా పెద్దగా ఉంటుంది, కానీ ఇక్కడ ఈ స్వామివారి దగ్గర అయితే చిన్నగా ఉంది. ఇక ఇక్కడైతే గాజులు ఉన్నవి, గాజులు తీసుకుందామని గాజుల దగ్గరకు వచ్చాము. అభి అయితే వాళ్ళ డాడీ పైన ఎక్కాడు, ఎలా ఎత్తుకున్నాడు.
మమ్మీ.
ఇంకా దేవుణ్ణి దర్శించుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ఆడోళ్ళం గాజులు తీసుకుందాం అనేసి వచ్చాము. ఇంకా ఈడ గాజుల షాప్కి వచ్చి గాజులు అయితే తీసుకున్నాము. ఇంకా మా అభిని అయితే వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు. ఇక వీళ్ళకైతే గన్నులు కావాలనేసి అన్నారు, గన్నులు తీసుకున్నారు. అసలు ఏమీ అడగరేమో అనుకున్నాను, కానీ గన్నులు అడిగారు. ఇంకా చెరొక్కటి ఇప్పించాము. ఇంకా చెరొక్కటి ఇప్పించేసి ఇక బయటకు వచ్చాము. బయటకు వస్తే ఇక్కడ ఒక షాప్ ఉంది, అక్కడైతే బూందీ లడ్డు అయితే ఇప్పుడే ఫ్రెష్గా రెడీ అవుతుంది. ఇంకా తీసుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకా బూందీ లడ్డు అయితే తీసుకున్నాము, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము.
లైవ్ కోడి 500 అంట కిలో. లైవ్ కోడి, బతికిన కోడి.
ఫ్రెష్గా ఉంది లడ్డు.
ఆ? తక్కువనే ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే కేజీ 500 అన్నప్పుడు పారం కోడి మినిమం 2.5 ఉంటుంది.
ఇంకా మేము అయితే అందరం తలా ఒకటి తీసుకున్నాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
ఆ లెక్కలో ఇంకా 1200 అవుతుంది నేను చెప్పిన.
ఇంకా మా బూతలు ఇద్దరు తింటున్నారు ఇక గన్నులు పట్టుకొని. ఇంకా అక్కడ ఎక్కి మళ్ళీ మా ఇంటి దగ్గర అయితే ఈదమ్మ జాతర జరుగుతుంది. ఈదమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఈదమ్మ దగ్గరకు వచ్చి ఈదమ్మను కూడా దర్శించుకున్నాము.